శ్రీ గోమాత్రే నమః. పోలి స్వర్గానికి సంబంధించిన ఓ రెండు చిన్న పద్యాలు. మార్గశీర్ష శుద్ధ పాడ్యమి నాడు చాకలి పోలి వెలిగించే దీపంబులు భార్గవుని ఎదుట భక్తితోడ హర్షించిన హరిహరాదులిచ్చిరి వరంబులు గొనిపోయిరి స్వర్గంబునకు. కార్తీక వ్రతమాచరించని చాకలి పోలి మార్గశీర్ష శుక్ల ప్రతిపద నాడు భానుని ముంగిట వెలిగించే దీపంబులు భక్తితోడా మెచ్చిన దామోదరాదులు గొనిపోయిరి బొందితో స్వర్గంబునకు. కార్తీక మాసంలో స్నాన దీప దాన వ్రతమాచరించని చాకలి పోలి అనే వనిత మార్గశీర్ష శుక్లపక్ష ప్రతిపద తిథినాడు సూర్యుని ఎదట భక్తితో దీపాలు వెలిగించింది. ఆమె భక్తికి మెచ్చిన శివకేశవులు ఆమె యొక్క పితృదేవతలకును దేవలోక ప్రాప్తిని కలిగించి ఆమెను ప్రాణాలతో స్వర్గానికి గొనిపోయారు.